హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం వైఎస్ఆర్ పెన్షన్ పంపిణీకి సంబంధించి అంటే ఏప్రిల్ నెలలో ఇచ్చే పెన్షన్ కానుకకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగినాయి. మీరు పెన్షన్ ఎక్కడ తీసుకోవాలి, అలాగే పెన్షన్ మీకు పెన్షన్ ఏ విధంగా అందజేస్తారు, ఇంటికి వచ్చేస్తారా లేదంటే మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, అదేవిధంగా పెన్షన్ తీసుకువెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ దగ్గర ఉండవలసిన పత్రం ఏమిటి, ఒక ఖచ్చితంగా మీరు ఒక కార్డు అయితే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలా కార్డు తీసుకువెళ్ళిన వారికి మాత్రమే పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు. అలాగే మీరు తీసుకువెళ్ళకూడదు ఏంటి, ఒక ఎన్నికలు కూడా అమల్లో ఉండడం కారణంగా మీరు పెన్షన్ పం పెన్షన్ తీసుకునే సమయంలో మీరు తీసుకువెళ్ళకూడదు ఏంటి అని ఖచ్చితంగా మార్గదర్శకాలు అయితే ఇవ్వడం జరిగింది. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టారు. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సో వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఏప్రిల్ నెలలో పంపిణీ చేసే పెన్షన్ పంపిణీ అయితే కనుక ప్రభుత్వం తాజాగా మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. అంటే ఎలక్షన్ కమిషన్ అయితే కనుక కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో వారికి అయితే కనుక, అంటే మనందరికీ తెలుసు, గత రెండు రోజులుగా మనం చెప్పుకుంటూనే ఉన్నాం, సచివాలయం దగ్గర సచివాలయం దగ్గర అయితే కనుక ఈ పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉంది అని. అంటే గత రెండు రోజుల నుంచి వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ అయితే చేస్తాము, వారికి ప్రత్యేక పత్రం అయితే ఇచ్చి ఆ డబ్బులు వారి దగ్గర ఎంతమంది అక్కడ వారి యొక్క సచివాలయ పరిధిలో ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా వాలంటీరు వాలంటీర్ పరిధిలో ఎంతమంది ఉన్నారో అంతమందికి పెన్షన్ పంపిణీ డబ్బులు అయితే ఇచ్చి వారికి ప్రత్యేక పత్రము ఇవ్వడం ద్వారా ఈ పెన్షన్ పంపిణీ ఇంటింటికి అయితే చేస్తామని గత రెండు రోజులుగా అయితే చెప్పుకొస్తూ ఉన్నారు. అయితే నిన్నటి రోజున ఎలక్షన్ కమిషన్ అయితే కనుక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వాలంటీర్లతో ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్ పంపిణీ అయితే చేయడానికి వీల్లేదు అని అయితే మార్గదర్శకాలు విడుదల చేసింది. అంతేకాకుండా వాలంటీర్ల వద్ద ఉన్న ఫోన్స్, అలాగే వేలిముద్ర వేయించుకునే బయోమెట్రిక్ సిస్టమ్స్ అన్నీ కూడా తిరిగి ఎన్నికల అధికారికి అయితే ఖచ్చితంగా తిరిగి అప్పచెప్పేయాలని కూడా ఎన్నికల సంఘం అయితే చెప్పడంతో ఇక ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్ని సంక్షేమ పథకాలకైతే ఎలక్షన్ అయ్యే వరకు కూడా ఉపయోగించరు. ఈ పూర్తిగా ఈ సంక్షేమ పథకాల నుంచి వాలంటీర్లను అయితే తప్పించారు ఎన్నికలు కూడా అమల్లో ఉండటం వల్ల. మరి పెన్షన్ ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలి అంటే మనకి గ్రామ వార్డు సచివాలయాల్లో సభ్యులు ఎవరైతే ఉన్నారో, అంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారానే ఈ పెన్షన్ పంపిణీ అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వ మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్రతి గ్రామ వార్డు సచివాలయ పరిధిలో తక్కువలో తక్కువ అంటే మూడు వందల యాభై నుంచి ఐదు వందల మంది దాకా కూడా ఈ యొక్క పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం జరిగింది. అంటే మీ పక్కన మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి చూసుకున్నట్లయితే వారి పరిధిలో ఇంచుమించుగా ఐదు వందల మంది దాకా కూడా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం జరిగింది, మూడు వందల యాభై నుంచి ఐదు వందల మంది దాకా. సో వీళ్ళందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయాలంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉండే సభ్యులు కేవలం ఐదుగురు లేదా ఆరుగురు, మ్యాక్సిమం అయితే కనుక ఆరుగురు లేదా ఐదుగురు సభ్యులు అయితే ఉంటూ ఉంటారు. సో వీరందరూ ఇప్పుడు ప్రత్యేకంగా పెన్షనర్స్ దగ్గరికి వచ్చి పెన్షన్ పంపిణీ చేయాలంటే చాలా వరకు ఆలస్యం అయిపోతుంది. ఎందుకంటే ప్రతిరోజు రెగ్యులర్గా అంటే ప్రతి నెల రెగ్యులర్గా వాలంటీర్లు అయితే కనుక ఇంటింటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం ద్వారా వారికి ప్రతి ఒక్క అడ్రస్సు అలాగే ఏ పర్సన్ అనేది అయితే తెలుస్తూ ఉంటుంది. ఎవరెవరికి మనకు ప్రతి నెల పెన్షన్ ఇస్తాం అనేది వారికి అయితే వాలంటీర్లు తెలుస్తుంది. కానీ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటికి రారు కాబట్టి వారికి అయితే తెలిసే అవకాశం తక్కువ ఉంటుంది. సో ఈ విధంగా వాళ్ళు ఇంటింటికి వచ్చి పెన్షన్ పంపిణీ అయితే చేయడం కుదరదు కాబట్టి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో వాళ్లే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి, మీ దగ్గరలో అంటే మీకు సంబంధించిన గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు పెన్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తాజాగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టడం జరిగింది నిన్నటి రోజున. సో మీకు మూడో తారీఖు నుంచి పెన్షన్ అయితే ఇస్తారని చెప్తూ వస్తున్నారు కాబట్టి, అంటే ఈరోజు నిన్నటి రోజు మార్చి ఎండింగు, నిన్న ఇవాళ కూడా బ్యాంకులు అయితే కనుక వర్క్ చేయవు. సో రేపటి నుంచి అయితే కనుక మీకు అమౌంట్ రెండో తారీఖు మధ్యాహ్నం నుంచి అమౌంట్ అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ప్రతి గ్రామ వార్డు సచివాలయంలోని వారి పరిధిలో ఉన్న పెన్షన్స్ ఎంతమందికి పెన్షన్లు ఇస్తున్నారు ఏంటి అని లిస్టు ప్రకారం అయితే కనుక బ్యాంకుల నుంచి డబ్బులు విత్డ్రా చేసుకుని రెడీగా ఉంచుకుంటారు. ఇక మూడో తారీఖు ఉదయం లేదా పది గంటలు దాటిన తర్వాత నుంచి మీకు సంబంధించిన గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే కనుక మీకు అక్కడ పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు అయితే కొన్ని చెప్పారు. గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు పట్టుకు వెళ్ళవలసింది మీ ఐడి ప్రూఫ్ ఏదైనా కంపల్సరీగా పట్టుకు వెళ్ళాల్సి ఉంటుంది. అంటే మీ ఆధార్ కార్డు, మీకు మీకు సంబంధించిన ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో అది మీరు పెన్షన్ పంపిణీ సమయంలో ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ ఆధార్ కార్డు లేకపోతే మీ ఓటర్ ఐడి కార్డు అయినా కూడా మీరు పట్టుకొని వెళ్ళొచ్చు. కాకపోతే ఇక్కడ ఎన్నికలు కూడా అమల్లో ఉండడం వల్ల మీరు ఎవ్వరూ కూడా పెన్షన్ బుక్ అయితే పట్టుకెళ్ళడానికి వీల్లేదు. చాలామంది అనుకుంటారు మనకి పెన్షన్ పుస్తకం ఇచ్చారు కదా, పెన్షన్ పుస్తకం అయితే కనుక తీసుకొని వెళ్ళిపోతే అందులో మన అన్ని వివరాలు ఉంటాయి కాబట్టి పెన్షన్ పుస్తకం పట్టుకు వెళ్దామని అయితే కనుక చాలామంది అనుకుంటుంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్ పుస్తకం అయితే కనుక ఈ సచివాలయాలకు పట్టుకు వెళ్ళొద్దని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వల్ల మీ పట్టుకెళ్లే పెన్షన్ పుస్తకంపై సీఎం జగన్ బొమ్మ అయితే ఉండడం జరిగింది. సో అందువల్ల ప్రస్తుతం ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఏ ఒక్క రాజకీయ పార్టీకి సంబంధించి ప్రచారం కానీ ప్రమోషన్ కానీ చేయకూడదు కాబట్టి పెన్షన్ పుస్తకంపై సీఎం జగన్ అలాగే మిగిలిన వారి బొమ్మలు అయితే ఉండడం వల్ల ఈ పుస్తకం అయితే కనుక మీరు పెన్షన్ పంపిణీ సమయంలో ఎట్టి పరిస్థితులను పట్టుకు వెళ్ళకండి. మీరు పెన్షన్ తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక మీ ఆధార్ కార్డు లేదా మీకు సంబంధించిన ఓటర్ ఐడి కార్డు ఉంటే ఓటర్ ఐడి కార్డు ఇవి మాత్రమే పట్టుకు వెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎటువంటి తొక్కిసలాట లేకుండా, అంటే ఒకేసారి అంటే మూడో తారీఖు స్టార్ట్ చేసిన వెంటనే కనుక ఈ అంతమంది కూడా పెన్షన్ ఇచ్చిన పెన్షన్కి సంబంధించి సచివాలయాల దగ్గర చేరినట్లయితే కొంచెం రద్దీ ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి తొక్కిసలాట లేకుండా కొంచెం ప్రశాంతంగా పెన్షన్ పంపిణీ అయితే చేయాలని చెప్పేసి ఎన్నికల అధికారులు అయితే కనుక ఆదేశించడం జరిగింది.
ఇక్కడ కూడా సచివాలయాల్లో కూడా మీకు సంబంధించిన ఐడి చెక్ చేసుకున్న తర్వాత మీ పెన్షన్ వివరాలన్నీ సరిచూసుకొని మీతో వేలిముద్ర అయితే వేయించుకోవడం జరుగుతుంది. మనకి ఎప్పట్లాగే బయోమెట్రిక్ సిస్టమ్ ఉంటుంది కదా, వేలిముద్ర వేయించుకోవడం, వేలిముద్ర పడని వారికి ఐరిస్ స్కాన్ ద్వారా కానీ ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి మూడో తారీఖు ఉదయం దాటిన తర్వాత, అంటే ఉదయం ఆరు గంటలకు అనేది ఇవ్వడం జరగదు. మీకు పది పది గంటలు దాటిన తర్వాత, తొమ్మిది పది గంటలు దాటిన తర్వాత అయితే కనుక మీకు సంబంధించిన గ్రామ వార్డు సచివాలయాలకు అయితే కనుక మీరు వెళ్లాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు లేదా మీ ఓటర్ ఐడి కార్డు అయితే కనుక పట్టుకు వెళ్లాల్సి ఉంటుంది. సో ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాల్లో సిబ్బంది ఉన్నారో వారి ద్వారా మీకు పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్నటి రోజున మరి పెన్షన్ సంబంధించి మరొక అప్డేట్ ఏమిటి అంటే మూడో తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ చేయడం వల్ల ఇంచుమించుగా ఐదు రోజుల పాటు పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అంటే ఇంచుమించు ఎనిమిదో తారీఖు వరకు కూడా పెన్షన్ పంపిణీ అయితే చేసే చేసే అవకాశం ఉంది. అయితే ఒకవేళ కొంచెం ఏమైనా ఆలస్యమైనా ఎవరైనా వృద్ధులు వెళ్ళలేకపోయినా కొంచెం లేటుగా వెళ్ళినప్పటికీ కూడా పదో తారీఖు దాకా కూడా ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అంటే మూడో తారీఖు నుంచి ఇంచుమించు పదో తారీఖు వరకు కూడా ఈ పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా అంత లేట్ చేయకుండా మీరు మూడో తారీఖు లేదా నాలుగు ఐదో తారీఖుల్లో కూడా పెన్షన్ పంపిణీ అవకాశం ఉంది. కాబట్టి ఈ మూడు నాలుగు రోజుల్లో మ్యాక్సిమం ఐదో తారీఖు లోపల ఈ పెన్షన్ ఎవరికైతే ఉందో, పెన్షనర్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం ఐదో తారీఖు లోపల ఈ పెన్షన్ అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పెన్షన్ తీసుకునే సమయంలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి ప్రచారం కూడా చేయడానికి వీల్లేదని అయితే చెప్పడం జరిగింది. అంటే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న సిబ్బంది సైతం ఏ పార్టీకి సంబంధించి ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదు. సైలెంట్గా మీరు వెళ్తారు. మీ ఓటర్ ఐడి అలాగే మీ ఆధార్ కార్డు సంబంధించి నెంబర్స్ అయితే చెక్ చేసుకొని ఆ పెన్షన్ మీకు ఎంత వస్తుందో అంత అమౌంట్ మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు బయోమెట్రిక్ అంటే వేలిముద్ర కానీ లేదంటే స్కాన్ కానీ చేసి మీకు పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోండి, మీ ఓటర్ ఐడి కార్డు కానీ లేదా మీ ఐడెంటిటీ కార్డు, మీ ఆధార్ కార్డు కానీ పట్టుకు వెళ్లాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పెన్షన్ పుస్తకం అయితే పట్టుకు వెళ్ళకూడదు. అందులో ముఖ్యమంత్రి బొమ్మ ఉండడం వల్ల ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఎటువంటి రాజకీయ పార్టీకి సంబంధించి ప్రచారం నిమిత్తం ఏమీ పట్టుకు వెళ్ళకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, పెన్షన్ పుస్తకం అయితే పట్టుకు వెళ్ళకండి. అలాగే ఈ విషయం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.